అలాగే ఇతర కార్యకర్తలందరికీ కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. సన్మాన కార్యక్రమాలు ఉంటాయండి. అలాగే శ్రీ రాధా మనోహర్ దాస్ గారి యొక్క ప్రసంగ ఉంటుంది. అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని విని తీరవలసిందే, మీ అందరికీ తెలిసిందే. పునీతులవుతారని కూడా కోరుకుంటూ జై హింద్.
కుమార్ గారు, కుమార్ గారు.
హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి, దగ్గరలోకి వచ్చారు స్వామివారు, దయచేసి మీ కుర్చీలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. అందరూ కూడా తమ కుర్చీలో ఆసనం అవ్వాల్సిందిగా కోరుతున్నాం. దగ్గరలోకి వచ్చారు స్వామివారు, ఒక 10 నిమిషాల్లో కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి మీరందరూ తమ తమ సీట్లలో కూర్చుంటారని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్.
హలో, ఇక్కడ సోఫా ఏం లేదండి, వచ్చాక వేస్తారా? అప్పుడు టైం అయిపోతుంది, ఇబ్బంది అవుతుంది కదా. ఇక్కడ స్వాగతం వచ్చేగానే టక్కన ఇక్కడ వేసేయాలి. అందుకు మెయిన్ సోఫా వేయండి, తర్వాత కుర్చీలు వేయవలసినవన్నీ కూడా ఒకటి వేసేసాను. ఈ పోడియం సెంటర్ కాకుండా సైడ్కి వెళ్తానికి అవకాశం ఉందా? ఇక్కడ ఇక్కడ పోడియం ఇక్కడ వేద్దాం సార్, ఇక్కడ వేద్దాం పోడియం.
పిల్లవాడిని తోసిన ఇంటికాడ దింపొస్తా ఉంటారు ఇక్కడే చేస్తా.
బస్సు కొంచెం అందరు రావాల్సింది కోరుతాను. కొంచెం ఈ పోడియం ఇక్కడ పెట్టండి, ఇక్కడ ఇక్కడ పెట్టండి, పోడియం ఇక్కడ పెట్టండి. ఏమైంది? ఏమైందండి? ఏమైంది? పామా వస్తుంది అప్పుడే. హలో, ఏమైంది? ఎవరికైనా ఏమైనా అయిందా? ఇక్కడ సెంటర్ అయిందా సెంటర్? హలో హలో, ఇక్కడికి వేద్దాం. ఇద్దరు ఇక్కడ వేయాలి, ఇక్కడ వేయండి. వెనకాల
నామాల ముద్దు
బాబా ఆపు ఆపమ్మా, ఇప్పుడు ఏమవుతుంది ప్లీజ్ ఒక్క నిమిషం. ఇది ఇక్కడ పెడితే ఇక్కడ బెస్ట్ అంటావా? ఇక్కడ ఉంటే బెస్ట్. ఇక్కడ సరే అది ఉన్నాయి, అది ఈ మూల పెట్టుకుంటే యాక్చువల్ వైభవం మూల ఓకేనా బాబా? ఇది కూలరా? అది వేస్తారు కదా, ఇటు ఒకసారి ఒక్కసారి రండి ఎవరైనా ఒకరు దయచేసి. చేసి టకటకా ఒక 20 17 వేయండి, 17 చేసేయండి అంతే, 17 చేసేయండి, 17 20 సరిపోదులే. ఇటు బాబు ఇంకొక ఇద్దరు రావాలి. ఇది ఇక్కడికి తీసుకురండి, ఇక్కడికి రావాలి, ఇక్కడికి రావాలి, ఇది ఇక్కడికి రావాలి, ఇక్కడికి లేకపోతే ఇక్కడికి రండి, ఇక్కడికి రాండి. యాక్చువల్ ఈశాన్య మూలలో ఉండాలి. అదే రైట్, ఇక్కడికి రాండి, జాగ్రత్త. దీపం కొంచెం ముందుకు పెట్టి దీన్ని వెనక్కి జరిపితే బాగుంటుందేమో కదా. ఇక్కడ పెట్టండి, దీన్ని ఇక్కడ పెట్టండి. బాబు అగ్గిపెట్టి అన్నీ అక్కడ ఉన్న నూనె అగ్గిపెట్టి చైర్స్ ఒక 15 వేయండి వరుసగా, టకటకాలి ఒక 15 వేయండి. దయచేసి అందరూ కూడా వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నామండి. ఎవరు కూడా నిలబడి ఉండొద్దు. ఏర్పాటు చేసినటువంటి ఆసనాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాము. వచ్చేసారు స్వామి దగ్గరగా వచ్చేసారండి, అందువలన మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మళ్ళీ వచ్చినప్పుడు కొంచెం హడావిడి ఉంటుంది కాబట్టి ఆయనకి స్వాగతం పలికేటప్పుడు అలాగే పువ్వులు చల్లడం కానీ అవి ఏర్పాట్లు ఉన్నాయి కొన్ని. కొంచెం కరతాళ ధ్వనులతో కూడా ఆయన్ని ఆహ్వానిస్తాం. రాధా మనోహర్ దాస్ గారిని మనకి ఇక్కడికి తీసుకొస్తాం. కొంచెం ముందు వరుసలో ఉన్నటువంటివి డైరెక్ట్గా కొంచెం చైర్స్ ఖాళీ చేయండి అని, ఎందుకంటే ముందు వచ్చిన వాళ్ళందరూ అక్కడ కూర్చుంటాం ఫస్ట్, పెద్ద అతిథులు, తర్వాత వాళ్ళందరినీ స్టేజ్ మీద పిలుస్తాం. రెండో వరుస నుంచి కూర్చోండి, దయచేసి రెండో వరుస నుంచి కూర్చోండి. ముందు వరుసలో ఉన్న దాంట్లో వాళ్ళు కొంచెం ఈ స్టేజ్లో ఉన్న వాళ్ళు వెనక్కి పంపించి రెండో వరుస నుంచి కూర్చోండి. ఏంటి
మంచిగా వస్తుందా చూసు ఒకసారి ఓపెన్ చేసి.
ఆ?
మంచిగా వస్తుంది చూడు ఒకసారి. ఒక లాక్ ఓపెన్ చేసి.
ఓన్లీ జ్యోతి ప్రజలనే, కొబ్బరికాయ ఎక్కర్లేదు.
చూడు,
అయ్యో,
మళ్ళీ ఎప్పుడైనా ఇబ్బంది లేకుండా ఉంటుంది నీకు. ఎందుకు?
ఒకటి ఓపెన్ చేద్దాం.
ఎన్ని వచ్చినాయండి?
అలాగే వచ్చినటువంటి వివిధ ఆలయ కమిటీలకు సంబంధించినటువంటి అధ్యక్షులు ఎవరైనా ఉంటే దయచేసి వారి పేర్లు చెప్పాల్సిందిగా కోరుతున్నామండి.
నాది వస్తుంది, నీది వస్తుంది అన్నది కరెక్టేనా?
కరెక్టే.
అంటమేగా.
ఏంటండి?
నీ దాంట్లో చూడు, అదే నేను అనేది.
కాజా
రొటేట్
నేను ఆల్రెడీ చేసింది కాదు.
నువ్వు తీసింది కాదా?
చేపిస్తాను.
అది వదిలేసేది. నాది ఎట్ట వస్తుంది చూద్దాం అంటున్నాను.
ఎక్కడెక్కడ బాబు బాబు ఒకసారి వీళ్ళు లైటింగ్ వాళ్ళు అక్కడ కుర్చీలు కొంచెం దులుపుగా ఉన్నాడంట, మళ్ళీ దుమ్ము ఉందని కొంచెం ఒక్కసారి దులుపు రావట్టు ఎక్కడెక్కడ వెళ్ళి కొంచెం ఇబ్బంది పడుతున్నట్టు వాళ్ళు కంప్లైంట్లు వస్తున్నాయి.
ఇదే
కొంచెం ఒక్కసారి ఆ కుర్చీల్లో ఒకసారి దులపండి.
ఫుల్ ఫ్రేమ్ రావట్లా,
పులిపిరే రావట్లేదు.
ఫుల్ ఫ్రేమ్ రావట్లా. రికార్డింగ్ ఆపండి ఒకసారి.